గీతా ప్రవచనం ఏడవ అధ్యాయం రెండు వందల యాభై రెండవ వచనాన్ని మీరు చూసినట్లయితే అక్కడ వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహర్షి వస్తాడనమాట. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహారాజు రాగానే వాల్మీకి మహర్షి ఆతిథ్యం ఇస్తారు. అదేంటంటే ఒక చిన్న లేగదూడను ఒక లేగదూడను ఆయన వధించి ఆయనకు మంచి భోజనాలు పెడతారనమాట. ఈ విషయము అక్కడ సందర్భం ఎలా ఉంటుందంటే, ఆ ఆశ్రమంలో ఉండేటటువంటి ఒక చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయితో అంటున్నాడు ఏమని, చూడండి ఆ గడ్డపాయన మా ఆశ్రమానికి వచ్చి మా లేగదూడని చంపేశాడు అని చెప్పారు. ఆ పెద్ద ఆయన ఏమంటున్నాడంటే, అలా అనకురా బాబు, ఆయన వశిష్ఠ మహర్షి కాబట్టి అలా అనకూడదు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ రెండు విషయాలు, ఒకటి ఆతిథ్యం ఇవ్వడానికి లేగదూడని అక్కడ ఇచ్చారు. అదే విధంగా నేను అడుగుతున్నాను మా హిందూ సమాజంతో, వాల్మీకి మహర్షి కంటే గొప్పగా హిందూయిజం తెలుసా ఎవరైతే ఈ విషయాన్ని ఖండిస్తున్నారో? మరి ఈ విషయము తెలియజేస్తూ ఆ వశిష్ఠ మహారాజు ఆయన ఏం చేశారంటే, ఆయన గడ్డపాయన అంటే గడ్డం కూడా పెట్టుకొని ఉంటారు అన్న విషయం కూడా మనకు తెలుస్తుంది.
చూశారు కదండి హిందూ బంధువులారా, ఈ సిరాజ్ రెహమాన్ అనే ఒక సంకర జాతి కుక్క ఏమని మొరగతాందో హిందూ మత గ్రంథాలపైన. గీతా ప్రవచనం ఏడవ అధ్యాయం రెండు వందల యాభై రెండవ ప్రవచనంలో ఆవు మాంసం తిన్నట్లు ఉన్నది అని చెప్తున్నాడు. అది ఎవరెవరు? వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహారాజు వచ్చాడంట. అర్థమవుతుందండి, వశిష్ఠ మహర్షి కాదు, వశిష్ఠ మహారాజు వచ్చాడు అంటాడు. ఒకసారి
వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వశిష్ఠ మహారాజు రాగానే
వచ్చినప్పుడు ఒక లేగ దూడను వండి ఈ వశిష్ఠ మహారాజుకి ఇచ్చాడంట. ఎవరు? వాల్మీకి మహర్షి అని ఒక తప్పుడు వాక్యాన్ని చేస్తూ ప్రచారం చేస్తున్నాడు. ఇంత దారుణంగా హిందూ మత గ్రంథాల్లో లేనటువంటి విషయాలు ఉన్నాయని చెప్పి ఈ విధంగా ప్రచారం చేస్తున్నాడు ఈ సిరాజ్ రెహమాన్ అనే ఒక ఊర పంది కుక్క. ఈ రోజు మనం మౌనంగా ఉంటే రేపు ఇంకా ఎన్నో మరుగుతుంది ఈ కుక్క. ఈ రోజు చాలా మంది ముస్లింలు మన మత గ్రంథాల మీద విమర్శిస్తా అంటే వారి మీద విమర్శించే ధైర్యం దమ్ము కూడా లేకుండా పోయింది. ఏం భయమా? ఈ రోజు వాళ్ళు మైనార్టీలుగా ఉండేటప్పుడు వాళ్ళని మనం ప్రశ్నించకపోతే, వాళ్ళని ఎదిరించకపోతే రేపు వాళ్ళు మెజారిటీ అయితే పరిస్థితి ఏమిటి? హిందువులారా, తప్పు ఎవరు చేసినా అది తప్పే. అదే క్రైస్తవులు చేసే వందల మంది స్పందిస్తారే. ఇదే ఈరోజు మన భగవద్గీత గ్రంథంలో ఏడవ అధ్యాయంలో రెండు వందల యాభై రెండవ శ్లోకం అంటున్నాడు. అన్ని శ్లోకాలు ఉన్నాయా? ఉన్నది ఏడవ అధ్యాయంలో ముప్పై శ్లోకాలు మాత్రమే. కానీ అక్కడ భగవద్గీత కూడా అనకుండా గీతా ప్రవచనం అనేసి కొత్తగా ప్రలక్తానాడు ఇతను. ఏ విధంగా తప్పుడు సందేశాలు అందిస్తున్నాడో చూడండి.
గీతా ప్రవచనం ఏడవ అధ్యాయం రెండు వందల యాభై రెండవ వచనాన్ని మీరు చూసినట్లయితే అక్కడ
హిందూ ధర్మాన్ని ఇంత దారుణంగా కించపరుస్తున్నాడు. ఈ దాని మీద ఎవ్వరు కూడా కంప్లైంట్లు ఇవ్వరు, పోలీసులు సుమోటోగా కేసులు కట్టు. వీరు మాత్రం ఎన్నన్నా చెప్పవచ్చు, ఎన్నన్నా చేయొచ్చు, మనం పడాలి. మన మత గ్రంథాల్లో లేనటువంటి విషయాలు ఉన్నాయని చెప్పి చూపించి ఇంత దారుణంగా అవమానిస్తా అంటే మనం పడాలి, అనిపించుకోవాలి. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం మన గోమాత. ఆ గోమాతని ఈరోజు ఒక మాంసాహార ఒక భోజనం లాగా మాట్లాడుతున్నాడు ఈ సిరాజ్ రహమాన్ అనే ఒక ఊర కుక్క. ఏం చేయాలి వీడిని? ఏం చూసుకుని వీళ్ళకి ఇంత ధైర్యం? ఈరోజు భారతదేశంలో ఉంటూ ఇంత ధైర్యంగా వీడు అబద్ధాలు చెప్తున్నాడు, ఇంత ధైర్యంగా హిందూ మతాన్ని విమర్శిస్తున్నాడు. అంతేకాకుండా యజుర్వేదంలో కూడా ఉందంట. యజుర్వేదం ఒకటవ సంపుటం, ఒకసారి అది కూడా వినండి.
యజుర్వేద తైతరీయ సంహితంలోని ఒకటవ సంపుటం ఆరవ పేజీలో అక్కడ ఆవుని బలిచ్చి ఇంద్రునికి సమర్పించినటువంటి ఆధారాలు అనేకం కనబడుతున్నాయి.
మరి ఇంకొక మాట కూడా మొరగతానాడు, హిందూ మత గ్రంథాల్లో ఎక్కడ కూడా గోవు అనేది ఆరాధ్య దైవంగా వ్రాసి పెట్టలేదు అంటున్నాడు.
హిందూ మత గ్రంథాలు ఎక్కడ కూడా ఆవు ఆరాధ్య దైవం అని వ్రాసి పెట్టబడలేదు.
అరే రాసి పెట్టేదానికి అదేమన్నా కల్పిత గ్రంథమరా సంకర్జాతి కుక్క? ఇది సనాతన ధర్మం రా. మొన్నగాక మొన్న వచ్చినటువంటి ఎడారి మతం మీది. ఆ మతంలో మీకు మీరు ఏదో రాసుకున్నారు, సృష్టించుకున్నారు. ఇక్కడ కొన్ని కోట్లాది సంవత్సరాల నుంచి వస్తున్న సంస్కృతి హిందూ ధర్మం. ఈ భారతదేశంలో ఉండే వాళ్ళందరినీ హిందుస్థాన్లు అంటారు. పోయి నీ పాకిస్తాన్లో పోయి అడుగు, అది హిందుస్థాన్ అంటారు. పోయి నీ ఆఫ్ఘనిస్తాన్లో అడుగు, నీ సౌదీ అరేబియాలో అడుగు, భారతదేశంలో ఉండే వాళ్ళని హిందుస్థానీలు అంటారు. మీరు ఎలా వచ్చారు ఇక్కడికి? ఇలా మేము అడిగితే తలలు ఎక్కడ పెట్టుకుంటారు మీరు? హిందువులు ఈరోజు మౌనంగా ఉంటున్నారనేసి నీ ఇష్టానుసారంగా మురిగితా ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోరు. ఖబర్దార్ చెప్తున్నాం, మీ మతాన్ని మీ నాలుగు గోడల మధ్య ప్రచారం చేసుకోండి, ఎవరు కూడా అడ్డు చెప్పరు, రాజ్యాంగం కూడా అడ్డు చెప్పదు. అంతేగాని పక్కనోడి గ్రంథాల్లో లేనటువంటి వాక్యాలను ఉన్నాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం. హిందువులారా, ఈరోజు మన మనోభావాలను దెబ్బతీస్తున్నాడు ఈ సిరాజ్ రహమాన్ అనే ఊర కుక్క. ఈ ఊర కుక్కని బహిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వారికి చెప్పుతో బుద్ధి చెప్పాలి. మైనార్టీలుగా ఉండేటప్పుడే వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోతున్నారు, రేపు మెజారిటీలు అయితే ఏమిటి ప్రమాదం? అర్థమైందా హిందువులారా? తిన్నామా, కొనుక్కున్నామా, ఉద్యోగం చేసుకున్నామా, నా ఇల్లు నా కుటుంబం అని ఉంటే రేపు నీ ఇంటి గడప తొక్కుతుంది సమస్య. అంతవరకు రాకూడదంటే మొక్కలో ఉండేటప్పుడే సమస్యని తుంచివేయాలి. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఒక్క హిందూ సమస్యని నాది అనుకుని భావించి పోరాటం చేయాలి. ఒక ఛత్రపతి శివాజీ లాగా మనం వాళ్ళకి కనిపిస్తేనే వాళ్ళు భయపడతారు, లేదంటే ఇలా మురుగుతూ ఉంటారు. కాబట్టి హిందూ బంధువులారా, ఈ సిరాజ్ రహమాన్ ఎక్కడ కనిపించినా కూడా చెప్పులతో దాడి చేయండి, వాడికి అదే తగిన శాస్తి. ఇంకొకసారి గాని వీడు మన హిందూ మత గ్రంథాలలో ఏలు పెడితే ఖబర్దార్. జై శ్రీరామ్.
సనాతనం సనూతనం సనాతనం హిందూ ధర్మం.